ఆంధ్ర పాలిటిక్స్లో నేను తెలంగాణ ఎమ్మెల్యే కదా నేను, కాకపోతే అంటే ఫార్మర్ ఎమ్మెల్యే. కాకపోతే ఏంటంటే మా తాతయ్య గారు విజయనగరానికి అక్కడ వారు. అలాగే అది మా నా మా అమ్మగారి నాన్నగారు, మా నాన్నగారు అమ్మగారు ఏమో తిరుపతి. సో ఒక విధంగా నేను ఇక్కడికి సంబంధించిన దాన్నే. కాకపోతే నేను ఎక్కడికి సంబంధించిన దానికంటే నేను అందరికీ సంబంధించిన దాన్ని. ఎందుకంటే మా సినిమా వాళ్ళు అక్కడ తెలంగాణలోనూ ప్రతి ఇంట్లోనూ సినిమా అంటే వాళ్ళ వాళ్ళకి అభిమాన్నట్లుంటారు.
ఒకటి పెట్టా కదా.
అలాగే ఆంధ్రాలోనూ నాకు ఎస్పెషలీ నాకు కోస్తాలో ఎక్కువ నాకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది. ఎందుకంటే నేను చేసిన క్యారెక్టర్స్ కూడా వాటిని వాళ్ళలాగా ఆ హౌస్ వైఫ్స్ ఆ క్యారెక్టర్ లాంటి, thanks అండి, thank you. అలాంటి క్యారెక్టర్స్ చేయడం వల్ల ఆంధ్రాలో నాకు ఎక్కువ ఫాలోయింగ్ ఉంది. ఇంకా
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మీరు మళ్ళీ యాక్టివ్ రోల్లోకి వచ్చే అవకాశం ఉందా?
నేను నేను ఏ పార్టీలో లేను కదా.
అదే అన్నప్పుడు మళ్ళీ వచ్చే అవకాశం ఉందా? మళ్ళీ పార్టీలోకి వచ్చి ఏమన్నా మీరు రాజకీయంగా మళ్ళీ ఏమన్నా స్టెప్ తీసుకుని ముందుకు వచ్చే అవకాశం ఉందా?
అంటే రాజకీయంగా ఏమైనా ఏ పార్టీకైనా వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లేదంటే సినిమాలో
అంటే చాలామందికి తెలియదు, వీళ్ళు అనుకుంటారు యూట్యూబ్లో కానీ మీరు నేను వెళ్ళేదో అడిగేస్తాను. నేను ఎవరిని ఏం అడగను, సినిమాల గురించి అడగను, పాలిటిక్స్ గురించి అడగను. నా ఇంటికి ఎవరినో వెతుక్కొచ్చి నన్ను అడిగితే అప్పుడు అది. కానీ ఇప్పుడు మనం వచ్చి ముఖ్యంగా నా విజ్డమ్ నాకు ఎక్కువ ఇంపార్టెంట్ ఈ ఏజ్లో. విజ్డమ్ అంటే దాని తెలుగులో ఏమంటారు,
పరిచర్య, జ్ఞానం, జ్ఞానం.
జ్ఞానం. జ్ఞానం ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి ఆ దాన్ని నేను ఫాలో అవ్వాలి. కాబట్టి అది ఎలా అంత నా అవసరం ఉంటుందా? ఇప్పుడు రాజకీయాలు ఎలా ఉందో మీ అందరికీ తెలుసు. ఆ రాజకీయాలకి మాలాంటి వాళ్ళు సూట్ అవుతారా అని చెప్పాలి.
అంటే ఎవరైనా మిమ్మల్ని సంప్రదిస్తే వచ్చే అవకాశం ఉందంటారా? ఏ పార్టీ అయినా?
ప్రస్తుతం అయితే నేనేం చెప్పలేనండి. అంటే వాళ్ళు మనకేం చెప్తారు అన్నది, ఇప్పుడు సినిమా అంటే ఒక రోల్ ఉంటుంది కదా, ఈ రోల్ మీరు పే చేయాలి అన్నప్పుడు ఆ రోల్ మేము ఓహో ఇది ఇలా ఉంటుంది ఈ రోల్ అని సినిమా వాళ్ళని తీసుకొచ్చి రాజకీయాలను తీసుకొచ్చి రోలే లేదంటే ఎవరు చేయలేరు. The role is more important అనమాట. సో అది మనకి ఇంపార్టెంట్. అది మనకి ప్రామిస్ చేయలేనప్పుడు, దాన్ని ఒకవేళ జా పార్టీలలో జాయిన్ అయ్యి అది కీపప్ చేయలేనప్పుడు సినిమా వాళ్ళకి ఆర్టిస్టులకి ఇబ్బంది. ఎందుకంటే వాళ్ళు ఒక స్టైల్ ఆఫ్ లైఫ్, ఒక స్టైల్ ఆఫ్ ఒక ఒక క్రమశిక్షణ, ఒక దీనికి అలవాటు పడి ఉంటారు. సో రోజు పని ఉండాలి, రోజు పని. ఏ పార్టీలో జాయిన్ అయిపోయి ఏదో ఒక ఫంక్షన్లో కనిపించడం, అదే ఎక్కడో ఒకటి కనిపించడం అలా ఉండదు.
రావద్దని కాదు, వ్యక్తిగత ఇదండి.
అంటే మరి డెడికేటెడ్గా దీంట్లో చేయలేరన్న.
ఇప్పుడు ఈ మధ్య ఈ మధ్య మీరు ఎంతమంది వచ్చారు చూడండి, మీ ఎవరు రాలేదు కదా. ఎక్కడో పాత వాళ్ళే అక్కడ అక్కడ ఉన్నారు. కొత్తగా రావాలి అనుకున్నది ఎక్కడో ఏదో నార్త్లో ఏదో జరుగుతున్నది, కానీ ఒకళ్ళిద్దరు వస్తున్నారు. ఆ ప్యాషన్ అది అది ఆ ఏజ్ కొంచెం ముందు యంగ్ ఏజ్లోనే స్టార్ట్ అయితే ఒక మంచి ఒక మన స్మి స్మృతి ఇరానీ లాంటి వాళ్ళని ఆమెని స్ఫూర్తిగా తీసుకొని చాలామంది one of the strongest life ఆమెది. ఎట్లా వచ్చి ఎక్కడికొచ్చి ఎక్కడికొచ్చి ఒక్కొక్కప్పుడు ఇంగ్లీష్ కూడా మాట్లాడ ఇబ్బంది పడేవారు. అలాంటి ఆమె ఎంత గొప్పగా స్పీచెస్ కానీ, సో ఆమెది జీవితం ఒకటి అలాంటిది ఒక స్ఫూర్తిగా తీసుకుని, అంటే ఆమె యాక్టర్గా చేశారు కాబట్టి చెప్తున్నాను.
ఇప్పుడు సినిమా ఫీల్డ్ నుంచి.
మేడం గారు, దేవుని మార్గంలో మీరు ఎంతవరకు సంతృప్తికరంగా నడవగలుగుతున్నారు?
దే దేవుని మార్గం
క్రైస్తవ మార్గంలో దాని మీద మీరు సందేశం, ఇప్పుడు క్రైస్తవ క్రిస్మస్ వేడుకలకు వచ్చారు కాబట్టి.
క్ర అంటే క్రైస్తవ మార్గం అంటే క్రైస్తత్వం ఉండాలండి. ఆ మార్గంలో నడవాలంటే ముందు క్రైస్తత్వాన్ని పట్టుకోవాలి. తత్వంలో ఉన్న వచ్చినప్పుడు మార్గం ఈజీగా ఉంటుంది. సో మార్గంలో ఎప్పుడు ప్రాబ్లం ఉండదు, మన తత్వంలోనే ప్రాబ్లం ఉంటుంది. మన తత్వం కరెక్ట్గా అది ఉంటే ఆ మార్గం ఎప్పుడు ఈజీగా ఉంటుంది అంతే. ఏ మార్గం అయినా సరే, ఎలాంటి మార్గం అయినా సరే.